వందనాలండి. ఈరోజు December 28. ఫిలెమోన్ అనే వ్యక్తిని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఫిలేమోను 1:4 నుంచి 7 వరకు. అతని పేరుతోనే ఉన్న ఈ పత్రిక పౌలు రాశాడు. పౌలు ఫిలేమోన్తో అంటున్నాడు, నీ ప్రేమను గుర్చి ప్రభువైన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగి ఉన్న విశ్వాసమును గుర్చి నేను విని నా ప్రార్థనల యందు నీ నిమిత్తం విజ్ఞాపన చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తును బట్టి మీ అందున్న ప్రతి శ్రేష్టమైన వరం విషయమై నువ్వు అనుభవపూర్వకంగా ఎదుగుట వల్ల ఇతరులు నీ విశ్వాసమందు పాలువారగుట అనున్నది కార్యకారి కావలేనని వేడుకొంచున్నాను. సహోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలంగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగాను. ఈ మాటలు పౌలు చెప్తూ ఉన్నాడు. బైబిల్లో ఫిలేమోను గురించి ఎక్కువగా చెప్పబడలేదు. ఈ చిన్న పత్రికలో పౌలు ఫిలేమోన్తో తన యొద్ద నుండి పారిపోయిన బానిస ఒనేసిమును దయతో తిరిగి చేర్చుకోమని విన్నపం చేశాడు. ఈ ఉత్తరంలోని కొన్ని పదాల ద్వారా అతని గుణలక్షణాలను కొన్నింటిని తెలుసుకోవచ్చు. ఆ దినాలలో ధనవంతులు జీవిస్తున్న విధానంలో ఫిలేమోన్ జీవిస్తుండడం వల్ల అతను ధనవంతుడు అనుకోవచ్చు. అతని ఇంట్లో అతిథి గదులు ఉండటం వల్ల తరచూ విశ్వాసులు అనేకులు అతని ఆతిథ్యం పొందేవారు. అతను బానిసలు కలిగి ఉండి ఆ రోజుల్లో బానిసలను ఏ విధంగా చూసుకునేవారో ఆ విధంగానే చూసుకునేవాడు. సమాజంలో గౌరవము పొందుతూ సంపదలతో స్థిరపడినవాడు అని తెలుస్తూ ఉంది. సువార్త విన్నాక దేవుడు అతని జీవితంలో ప్రవేశించాక అతను మారిపోయాడు. ఇది పౌలు వల్లనే జరిగి ఉంటుందని, అది ఎఫెస్లో ఉన్నప్పుడే ఉంటుందని అనుకోవచ్చు. కారణము 19వ వచనంలో నీ ఆత్మ విషయంలో నీవే నాకు రుణపడి ఉన్నావని పౌలు అంటున్నాడు. కొలసి పట్టణానికి వచ్చి ఫిలేమోను ఆ ప్రాంతంలో ఉన్న క్రైస్తవులను సమకూర్చుకొని తన ఇంట్లోనే ఒక సంఘం ఏర్పాటు చేశాడు. క్రైస్తవుడయ్యాక తన జీవిత విధానంలో ఫిలేమోను చాలా మార్పులు చేసుకున్నాడు. క్రైస్తవునిగా ఆత్మీయంగా ఎదుగుతున్న కొద్దీ గుణలక్షణాలలో మార్పు కనపడింది. నెమ్మదిగా కాపరి పరిచర్యలోకి వచ్చి ఎంతోమంది లాభదాయకంగా మారాడు. ఒకరోజు అతని బానిసైన ఒనేసిము అతని యొద్ద నుండి పారిపోయాడు. ఆ రోజుల్లో అది మామూలుగా జరుగుతూ ఉండేది. ఈ బానిస రోమపట్నానికి వెళ్ళి పౌలును కలిశాక క్రైస్తవుడయ్యాడు, తన యజమానిలాగా. పౌలు దగ్గర నుండి వచ్చిన పత్రిక ద్వారానే ఈ సంగతి ఫిలేమోనుకు తెలిసి ఉండొచ్చు. దయచేసి కేవలం 25 వచనాలే ఉన్న ఈ పత్రికను పూర్తిగా చదివి అక్కడి పరిస్థితులు అర్థం చేసుకోండి. పౌలు పత్రికలో ఫిలేమోను యొక్క క్రైస్తవ ప్రేమను, పరిస్థితుల మార్పును గుర్తు చేశాడు. అంతేగాక వారి వ్యక్తిగత అనుబంధం ప్రస్తావించి తాను ఫిలేమోన్ నుండి వ్యక్తిగతంగా ఏం కోరుకుంటున్నాడో చెప్పాడు. ఫిలేమోన్ స్థానంలో మీరు ఎప్పుడైనా ఉన్నారా? దాని కొరకు ఆత్మీయంగా చాలా ఉన్నత స్థాయిలో ఉండాలి అని ఉండాల్సి వస్తుందా ఏంటి? పౌలు ఫిలేమోన్ వల్ల నిరుత్సాహపడలేదు. దేవుడు నీ గురించి ఏ విధంగా భావిస్తాడో నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? నీ గురించి కూడా నిరుత్సాహపడకుండా ఉండేటట్టుగా మనం ప్రార్థన చేస్తాం. తండ్రి యేసునాయన, ఫిలేమోన్ లాగా మేము కూడా మిమ్మల్ని సంతోషపరిచే బిడ్డలుగా ఉండేటట్టు చేయమని తండ్రి, ఫిలేమోన్ ఏ విధంగా పారిపోయిన బానిసను తిరిగి చేర్చుకున్నాడో అదేవిధంగా మీరు మమ్మల్ని చేర్చుకోమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.